వీరులకు జోహార్, అమరవీరులకు జోహార్, విద్యుత్ పోరాట అమరవీరులకు.
విద్యుత్ పోరాట అమరవీరులకు, విద్యుత్ పోరాట అమరవీరులకు.
విద్యుత్ పోరాటంలో 2000 సంవత్సరంలో అమరులైన విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ, బాలస్వాములకి నివాళులర్పిస్తూ మౌనం పాటిస్తున్నారు. CM voice
వీళ్ళందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు ఈ ప్రభుత్వానికి. గతంలో
2000
సంవత్సరంలో కరెక్ట్గా 25 ఏండ్లకు ముందు ఈ కథ జరిగింది. మొత్తం మీద ఈ అప్పటి ప్రభుత్వం అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన మామూలుగా ఉన్న ఎలక్ట్రిసిటీని దాన్ని మూడు ముక్కలు చేసి మొత్తం ప్రైవేటు వాళ్ళకి అప్పగించాలని చెప్పి మొట్టమొదట తీర్మానం చేశారు. దాంతో ఒక్కసారిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా కోపం వచ్చేసింది. తప్పని పరిస్థితుల్లో మొత్తం ఈ యొక్క సంస్కరణలు ఆపేయాలని చెప్పి ప్రజలందరూ కోరారు, అన్ని పార్టీలు కోరాయి. అయినా కానీ ఏమాత్రం వెనకడుగు వేయకుండా ముందుకు తీసుకుపోవడానికి అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు. దాంతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు ఎక్కడికెక్కడ కదిలి నిరసన తెలియజేస్తూ వచ్చారు. అయినా కానీ ప్రభుత్వం వెనక్కి పోకపోవడంతో తప్పని పరిస్థితుల్లో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్కి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వామపక్ష పార్టీకి సంబంధించిన శ్రేణులు, ప్రజలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన కూడా చాలా సీరియస్గా వ్యతిరేకించారు. దాంతో మొత్తం రాజధానిగా ఉన్న హైదరాబాద్కి మొత్తం తరలి వెళ్ళడం జరిగింది. వెళుతూ ఒక పక్క రాజశేఖర రెడ్డి గారు, ఒక పక్క వామపక్ష శ్రేణులు ర్యాలీగా వస్తున్నాయి. దీంతో ఆ రోజు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలీసు బలగాల్ని, అశ్విక దళాల్ని ఉపయోగించి, బాష్పవాయు ప్రయోగించి వాళ్ళని గుర్రాలతో తొక్కించడానికి ప్రయత్నం చేశారు. అయినా కానీ పోరాటానికి ఏమాత్రం జంకక ముందుకు ఉరికిన జనం మీదకి పెద్ద ఎత్తున తుపాకులు, బాష్పవాయు గోళాల్ని ఉపయోగించారు. అక్కడికక్కడే నెత్తుటి మడుగులు, అక్కడికక్కడే వందల వందల మందికి దెబ్బలు తగిలాయి. అయితే అప్పటికప్పుడే ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఆ దారుణం రక్త మడుగులో ఉన్న ఆ విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, ఆ రామకృష్ణాల్ని తీసుకొని ఆసుపత్రికి వెళితే చనిపోయారని చెప్పి తెలిసింది. కాబట్టి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెల్లుబికింది ఈ ఉద్యమం. రాష్ట్ర బంద్కు కూడా పిలుపునిచ్చారు. దాంతో ఒక్కడుగు ఈ సంస్కరణల నుండి వెనక్కి వేశారు. అప్పటి నుండి కరెంట్ ఛార్జీలు పెంచాలంటే ఈ ప్రభుత్వాలకు వణుకు పుట్టేది. ఆ తర్వాత ఎన్నికల్లో నిలబడిన చంద్రబాబు నాయుడు గారు చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఇది గుణపాఠంగా తీసుకున్న ప్రభుత్వాలు విద్యుత్ జోలికి వెళ్ళలేదు. దీన్ని మళ్ళీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అధికారంలో ఉన్నారు. అయితే నేను పెంచను పెంచను అంటూనే మొన్న ఎన్నికలకు ముందు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది దగ్గర లంచాలు తీసుకొని 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకొని స్మార్ట్ మీటర్లు, అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు, విద్యుత్తు కొనుగోలుకు సంబంధించి ఒప్పందాలు చేసుకున్నారని చెప్పి అభియోగాలు ఉన్నాయి. అది అమెరికా కోర్టులో జరుగుతూ ఉంది. ఇక్కడ కోర్టులో వేయలేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. అంటే ఈ విద్యుత్ ఛార్జీల పెంపకం విషయం కానీ ప్రైవేటీకరించే విషయంలో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఒకటని తేలిపోయింది. అంటే వాస్తవంగా ఆయన మీద చర్యలు తీసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు మీద, ఆయన మీద కేసు పెట్టాలి. అయితే కేసు పెట్టలేదు. అప్పుడు ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి గారు కొడుకు లోకేష్ గారు ప్రకటించారు, ఎవరు స్మార్ట్ మీటర్లు పెట్టనీయొద్దండి, అవసరమైతే పగలగొట్టండి అన్నారు. అయితే ఆ స్మార్ట్ మీటర్ని పెట్టండి అని చెప్పి ఇక్కడ షురూ చేశారు. కాబట్టి ఇక్కడ అధికారానికి పేర్లు మాత్రమే, పార్టీలు మాత్రమే, రంగులు మాత్రమే మారుతున్నాయి కానీ విధానాల్లో ఎటువంటి మార్పు లేదని చెప్పి చెప్పకనే చెప్పుతున్నారు. కాబట్టి ఈ విధానాల్ని మానుకోవాలని చెప్పి వామపక్ష పార్టీలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తున్నాయి. నేటికి 25 ఏండ్లు అయ్యింది. కాబట్టి వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ, బాలస్వామిలకు శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. కాబట్టి మీ ఈ యొక్క విధానాల్ని మానుకొని ప్రజలకు మేలు జరిగే విధంగా సంస్కరణల్ని ఆపాలని చెప్పి వామపక్ష పార్టీలు మిగతా ప్రజలందరూ కూడా కోరుతున్నారు. అయితే ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ సంస్కరణలు వేగం చేయడానికి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అని చెప్పి తెలియవస్తుంది. దీనికి వైసీపీ కూడా తోడుగా ఉంటుంది, వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మేల్కొని ఈ విధానాలను తిప్పికొట్టాలి.
స్మార్ట్ మీటర్లు వెంటనే, స్మార్ట్ మీటర్లు వెంటనే, పెరిగిన విద్యుత్ ధరలు వెంటనే, పెరిగిన విద్యుత్ ధరలు వెంటనే, పెరిగిన విద్యుత్ ధరలు వెంటనే.
ఆదాని స్మార్ట్ మీటర్లను రద్దు ఆదాని స్మార్ట్ మీటర్లను రద్దు
చేయాలి. చేయాలి.
బాలస్వామి రామకృష్ణాలకు విద్యుత్ సంస్కరణలు ఆపాలి, విద్యుత్ సంస్కరణలు
ఆపాలి. ఆపాలి.
ఈరోజు విద్యుత్ పోరాటంలో మరణించినటువంటి అమరులకు జోహార్లు తెలుపుతున్నాము తారక రామానగర్ నుండి. ఈరోజు విద్యుత్ పోరాటం ఇప్పటిది కాదు, గతం నుంచి కూడా అనేక పోరాటాలు, విద్యుత్ ఛార్జీలు పెంచడం, ఆదానీలకు అంబానీలకు కరెంటును దారాదత్తం చేసి ప్రైవేటీకరణ చేయడంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటికే చాలా రకాలుగా సెస్ పన్నని, అదేవిధంగా విద్యుత్తు ఉత్పత్తికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో వాటన్నిటిపైన విపరీతమైనటువంటి ఛార్జీలు పెంచుతూ ఒక్కొక్క కరెంటు బిల్లు దాదాపుగా పేదవాడు ఉన్నా సరే ఆ ఇంటికి వేల రూపాయలు కరెంటు బిల్లు వసూలు చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా రైతులకు కానీ, అదేవిధంగా ఇళ్లకు సంబంధించినటువంటి మీటర్లు ఇవ్వడంలో ప్రభుత్వాలు విపరీతమైనటువంటి పన్ను వసూలు చేస్తున్నారు. దీనిపైన సిపిఎంగా మనం ప్రధానంగా వెంటనే తగ్గించాలని, అలాగే ఈ మధ్యకాలంలో ఆదాని కంపెనీకి ప్రైవేటీకరణ చేసినటువంటి ఆదాని కంపెనీ విద్యుత్ మీటర్లన్నీ కూడా ఇంటింటికి కనెక్షన్లు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి కేంద్రానికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు సిపిఎంగా హెచ్చరిక చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితిలో పేదలుగా ఉన్నటువంటి నివాసాలు ఉన్నటువంటి కాపురస్తులకు స్మార్ట్ మీటర్లను బిగించొద్దు, మాకున్నటువంటి మీటర్లే చాలు, పెంచినటువంటి అధిక ధరలు ఏదైతే ఉన్నాయో విద్యుత్ ఛార్జీలను పెంపుదల చేశారో దాన్ని వెంటనే తగ్గించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పటికే స్మార్ట్ మీటర్లు వచ్చిన వాళ్ళు వేలాది రూపాయలు, మేమున్న ప్రాంతాల్లో కూడా దాదాపు 15,000 16,000 రూపాయలు ఇంటి కరెంటు మీటర్లకి ఛార్జీలు వచ్చాయి. కాబట్టి వెంటనే రద్దు చేయాలి, ఇప్పుడు ఇండ్లకి పెట్టాలని ఆలోచనని మానుకోవాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.